Hi friends, welcome to my channel Hariprasad Harivillu. మీకు కొద్ది రోజుల క్రితం క్యాలీఫ్లవర్ వేసుకోవడం అనేది చూపించాను. చాలా చిన్న మొక్కలు మనం వేసుకోవడం జరిగింది. వితిన్ 15 డేస్లో మీకు ఆ క్యాలీఫ్లవర్ అనేది మొక్కలు ఎలా వచ్చాయో ఒకసారి చూడండి, చూపిస్తాను నేను మీకు. వేసినవన్నీ చాలా చక్కగా లేచాయండి. ఇది ఈ వింటర్ సీజన్లో చాలా బాగా మనకు అవుతాయి. ఆ తర్వాత ఏంటంటే దీనికి మంచు చాలండి, కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్ 90 డేస్ 100 డేస్ లోపలే అవుతుందండి. దీనికి మంచి పోషకాలు ఉన్న మనం ఫెర్టిలైజర్ ఇస్తూ ఉండాలి. ఆ మంచు చాలా ఉపయోగపడుతుంది. కొన్ని తెగుళ్ళు కూడా వస్తాయండి, దానికి వెంటనే మనం రెమెడీ ఆలోచించాలి, లేకపోతే మొక్క అంతా కూడా వాడిపోయి పాడైపోతుంది. కాబట్టి అది విషయంలో గమనించాలి. షార్ట్ వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టెర్రస్లో వేసుకున్నారా లేదా, ఎలా ఉన్నాయనే విషయాన్ని కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. Thank you.